తండ్రులను కోల్పోయిన పిల్లలు మహిషి మహిషాసురుడు ఏం చేశారు అంటే దేవుళ్ళ మీద కోపం పెంచేసుకున్నారు. మహిషి తన తమ్ముడు మహిషాసురుడిని చూసుకుంటూ ఎప్పటికైనా దేవతలను ఓడించి ముల్లోకాలను మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అని సంకల్పించి కూర్చుంది. కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉండగా మహిషాసురుడు త్రిలోకాధిపత్యం కోసం బ్రహ్మను ఆరాధిస్తూ ఘోర తపస్సు మొదలు పెడతాడు. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఇంకా చివరిగా బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. మహిషాసురుడు ఒక వరం కోరాడు. అదేంటంటే నాకు అమరత్వం కావాలి, నాకు అమరత్వం ప్రసాదించండి అని. కానీ ప్రకృతి విరుద్ధమైన వరాలు నేను ఇవ్వను అని బ్రహ్మ రిప్లై ఇచ్చాడు. స్త్రీల పట్ల చులకన భావం ఉన్న మహిషాసురుడికి స్త్రీలకు పరాక్రమం ఉండదు, అందుకే నాకు స్త్రీల చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలోనూ మరణం ఉండకూడదు అనే వరం అడిగారు బ్రహ్మదేవుణ్ణి. బ్రహ్మదేవుడు తదాస్తు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరంతో రెచ్చిపోయిన మహిషాసురుడు ముల్లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. అప్పుడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటుగా దేవదేవతలు అందరూ తమ తమ తేజస్సును ఒకటిగా చేసి ఒక మహాశక్తి రూపాన్ని పుట్టించారు. ఆవిడే దుర్గామాత. దుర్గామాతకు శివుడు త్రిశూలం, విష్ణు సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధం ఇలా వేలాది ఆయుధాలను ఇచ్చి మహిషాసురుడు మీదకి యుద్ధానికి పంపిస్తారు. సింహనాదాలు చేస్తూ దుర్గామాత మహిషాసురుడితో పది రోజుల పాటు ఆకాశం దద్దరిల్లేలా, భూలోకం కంపించేలా యుద్ధం చేస్తుంది. చివరి రోజు మహిషాసురుడిని కాళ్ళ కింద వేసి తొక్కుతూ త్రిశూలాన్ని గుండెల్లో దింపి మరి తన తలను ఖండించింది. మొత్తానికి మహిషాసురుడు అంతమయ్యాడు. మరి మహిషాసురుడు అంతమైపోతే మహిషి ఏం చేసింది? తన బిడ్డలా చూసుకున్న మహిషాసురుడు ఇప్పుడు లేడు కదా, మహిషి ఇంకో మృగంలా మారిందంటారా? మరి దీనికోసం నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలా ఎన్నో ఆసక్తికరమైన రహస్యాలను ఈ సిరీస్ రూపంలో మీరు తెలుసుకుంటున్నారు కదా. మరి మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ఇంకా లేనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీరు వెంటనే చూసేయచ్చు. పందల శిశువే శరణమయ్యప్ప.